నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ రోటి పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో చూపించబోతున్నాను. కొద్దిగా బెండకాయలు ఉన్నా సరే బాగా రోటి పచ్చడి కమ్మగా తయారు చేసుకోవచ్చు. ఇదొక్క పచ్చడి ఉంటే చాలండి, మనకి ఇంకా ఏమీ అవసరం లేదు అనిపిస్తుంది. ఆ పచ్చడిలోని ఉల్లిపాయలని బాగా నంజుకోవచ్చు, సైడ్ డిష్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది పచ్చడి. మరి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. రెండు టమోటాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఆరు నుండి ఏడు వరకు బెండకాయలు, ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా చింతపండును శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి ముందుగా నానబెట్టుకోవాలి. టమోటాలు తీసుకున్నాం కాబట్టి చింతపండు అనేది కొంచెం తీసుకోండి, పులుపుకి సరిపడా. ఎక్కువ పుల్లగా ఉన్న పచ్చడి బాగుండదు. పచ్చడి అనేది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, లేదు పులుపు కారం సమానంగా వేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో two three tablespoons oil వేసుకోవాలి. చూపించిన పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు బాగా కారం ఉంటాయండి, మీరు కారానికి తగినంత అయితే వేసుకోండి. వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేయడం వల్ల చిట్లవు, బాగా వేగిపోతాయి లోపల వరకు. వేగిన ఈ పచ్చిమిరపకాయలన్నీ ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేయండి, అవి చల్లారాలి బాగా. నెక్స్ట్ చూపించిన కొత్తిమీరని వేసేసి ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొత్తిమీరని పచ్చిమిరపకాయ బౌల్లోకే తీసేసాను. నెక్స్ట్ బెండకాయలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. మీరు బెండకాయలు క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చూపించిన బెండకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి ఆరు నుండి ఏడు వరకు ఉంటాయి. లేత బెండకాయలు తీసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. ముదిరివి అంతగా బాగోదు, మనం తినేటప్పుడు కూడా పీచు అనేది వస్తూ ఉంటుంది. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత బెండకాయ ముక్కలకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా గరిటెతో తిప్పుతూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదండి, కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేస్తే బాగా మనకి కట్ అయిపోతుంది కదా, ఆ టైం వచ్చేంత వరకు వేయించుకొని వీటిల్ని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేయాలి. ఇవి కూడా అంతండి, బాగా చల్లారిపోవాలి. బెండకాయలు అనేది జిగురు లేకుండా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అనేది ఎంత బాగా ఫ్రై అయితే పచ్చడి అనేది అంత బాగుంటుంది. నెక్స్ట్ అందులోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసాను. చూపించిన రెండు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు వీటిల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన టమోటాలని రెండు వైపులా పచ్చి వాసన పోయేంత వరకు కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమోటాలు అయితే ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఉంటే చాలండి. ఇంకా నేను వీటిని అయితే తీసేస్తున్నాను. టమోటాలని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అప్పుడే బెండకాయ రోటి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఇవన్నీ చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత నా దగ్గర ఒక చిన్న రోలు ఉంది, అందులోనే అయితే ట్రై చేసి చూపిస్తున్నాను. బెండకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. పెద్ద రోలు లేని వాళ్ళు ఇలా చిన్న రోట్లో ట్రై చేయండి.
వేయించి చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసాను. బెండకాయ పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసాను. ఉప్పు వేయడం వల్ల పచ్చిమిరపకాయ, కొత్తిమీర తొందరగా నలిగిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వేసిన తర్వాత బాగా దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా నలిగింది అనే టైంలో ఇంకా నెక్స్ట్ బెండకాయలు వేయాలి. బెండకాయలు వేసేసి ఇవి కూడా బాగా దంచాలి. ఇవి చిన్న చిన్న పీసులు ఉండేలాగా దంచుకోండి, ఎక్కువ స్మాష్ చేయొద్దు. అక్కడక్కడ మనకి బెండకాయ పీసులు అనేది తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది చూడటానికైనా తినడానికైనా కూడా. ఇలా దంచుతూ ఉండగానే మనకి బెండకాయలు అయితే బాగా నలిగిపోతాయి. ముందుగానే సాఫ్ట్గా అయితే ఫ్రై అయిపోయి ఉంటాయి. బెండకాయలు లేత బెండకాయలు తీసుకున్నారంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. బెండకాయలు నలిగిపోయిన తర్వాత నానబెట్టిన చింతపండు వేసేయాలి. చింతపండులో ఉన్న నీళ్ళే అయితే యూజ్ చేసుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. లేదు మీకు నీళ్ళు లేవు అంటే నార్మల్ వాటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు చింతపండులో నీళ్ళు ఉన్నవే వాడండి, బాగుంటుంది పచ్చడి. చింతపండు చింతపండులో ఉన్న నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా నూరాలి. ఇంకా దంచితే కింద పడుతుంది, ఎగిరి మన పైన కూడా పడతాయి తుంపర్లు. కాబట్టి నేనైతే అలా నూరుతున్నాను. అలా నూరడం వల్ల కింద పడకుండా ఉంటుంది. అందులో నా దగ్గర ఉన్నది చిన్న రోలు కాబట్టి నిదానంగా అయితే ఇలా నూరుతున్నాను. చింతపండు చింతపండు నీళ్ళు వేసిన తర్వాత బాగా నూరేసాను. నూరిన తర్వాత వేయించి చల్లార్చి పెట్టుకున్న టమోటాలు వేసేయాలి. వేసిన తర్వాత చిన్నగా కింద పడకుండా అయితే దంచుకోవాలి. చిన్న రోలు ఉన్న వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుంది రోటి పచ్చడి. బాగా ఈ పచ్చడి అయితే ఒక పూటకి ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇంట్లో చిన్న రోలు ఉంటే ఒకసారి ట్రై చేయండి. టమోటాలు బాగా మెదిగిపోయాయి కదా, ఇంకా టైంలో చూపించిన ఉల్లిపాయను పొట్టు తీసేసి రోట్లో వేసేసి దంచేయాలి. వీళ్ళు చిన్న రోలు కాబట్టి ఇవి కొంచెం పెద్ద పెద్ద పీసెసే వచ్చాయి. పెద్ద రోలు ఉన్న వాళ్ళు బాగా దంచుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, చిన్న చిన్న పీసులు వచ్చేలాగా దంచుకోండి, బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయ అయితే దంచేసాను. అసలు ఏ రోటి పచ్చళ్ళు అయినా కూడా ఉల్లిపాయ వేసి దంచారంటే చాలా బాగుంటుందండి. అసలు ఉల్లిపాయ వేయంగానే ఆ ఫ్లేవర్ టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది ఉల్లిపాయ వేయడం వల్ల. ఉల్లిపాయ దంచిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇది పోపైనా పెట్టుకోవచ్చండి, నేనైతే పోపు పెట్టి చూపించడం లేదు, ఇలాగే బాగుంటుంది రోటి పచ్చడి. ఒక ఆరు బెండకాయలతో కమ్మనైన బెండకాయ రోటి పచ్చడి అయితే తయారు చేసి చూపించేశాను కదా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కమ్మగా కడుపు నిండా తినేస్తారు ఈ పచ్చడితో అయితే. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. తీసేసిన ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.